అది తెలుసుకున్న రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే అయిన కానించి
హ్మ్.
దూరంగా పెట్టించండు.
ప్రతి ప్రతి ఊర్లో దీనికి ముఖ్య కారణం పేదోళ్ళు ఇంకా నిరుపేదలై
హ్మ్. హ్మ్.
ఆ!
యవ్వన యువకులు త తప్పుదారుల ఈ తాగు తాగుడుకు దగ్గరై
హ్మ్.
ఆ!
వాళ్ళ జీవితాలు ఖరాబ్ అవుతున్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి.
ఆ!
దీనికి పూర్తిగా మూల కారణం ఒక్క తాగడం అనేది తెలుసుకొని మా నాయకుడు ఈ మా మేమంతా ఎన్నుకున్న నాయకుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు దృఢ సంకల్పంతో ఎంతమంది వ్యతిరేకించిన దళారులు ఈ మునుగోడు నియోజకవర్గం మరియు తెలంగాణలో ఉన్న ప్రజలందరూ బాగుపడాలంటే మద్యం తాగొద్దని అంటలేడు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ!
ఆ!
మద్యం నియంత్రణ చేయమంటుండు.
ఎన్ని వైన్ షాపులు మునుగోడులో?
ఈడ ఊళ్ళో నాలుగు ఉన్నాయి,
నాలుగు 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 ఉన్నాయి,
ఇప్పుడు నాలుగు తీసేసిరా?
నా నాలుగు నాలుగు రోడ్లకు పెట్టుకోరామని చెప్పిండు.
నాలుగు తీసేసిండు.
ఆ!
చెప్పినట్టే వాళ్ళు కూడా ఊరికి దూరం కిలోమీటర్ దూరంలో చౌటుప్పల్ రోడ్కి ఒకటి, చిట్యాల రోడ్కి ఒకటి, చండూరు రోడ్కి ఒకటి, నల్గొండ రోడ్కి ఒకటి.
ఆ!
తాత మరి ఒక మాట, ఇప్పుడు వాళ్ళు లక్షలు లక్షలు పెట్టి టెండర్లు వాడిరు. మరి ఇంటికాడ మరి వాళ్ళ భార్య కూడా ఊకుంటారా? నీ ఘోరంగా నీ మొలతాడు దెబ్బ ఊకున్నా వద్దంటే ఊకున్నా మొగోడ ఊరికి లక్షల రూపాయలు గంగల పోస్తే ఇవాళ మన సంసారం ఏమైపోయే?
తాత తాత దాని గురించి దాని గురించి దాని
రాజగోపాయ మందు పెట్టిచ్చే, అది బంధు పెట్టిచ్చే.
దా దాని గురించి చెప్తారట ఆగు.
గురించే చెప్తున్నా చెప్తున్నా సీటు.
ఆ! చెప్పు.
వీళ్ళు టెండర్లు వేసే కన్నా ముందరనే రాజగోపాల్ రెడ్డి గారు అందరికీ ప్రెస్ నోట్ ఇచ్చిండు,
ఆ! ఆ! ఆ!
ఓ
పిలిపించి చెప్పిండు ఇంటికి, మీరు టెండర్లు వేయొద్దు, నష్టపోవద్దు
హ్మ్. హ్మ్.
చెప్పిండు.
చెప్పిండు. ఫస్టే చెప్పినా వేసి చెప్పినా కొందరు వేసిరు, వేసినా వాళ్ళని పిలిపించి చెప్పిండు, మీరు మీ ఇక్కడ నా ఆయనకు ఒకటే లక్ష్యం ఉంది, సంపాదన మీద లేదు, అధికారం మీద లేదు, ఒకటే మునుగోడు నియోజకవర్గంగా శ్రేయస్సు గురించి ఇక్కడి జనాల మంచి కొరకు చేస్తుండ ఆయన.
ఏసిర్రు. హ్మ్.
మునుగోడు జనం బాగుపడాలి, మందు దూరంగా ఉండాలి, కొంచెం ఆరోగ్యంగా ఉండాలి.
మునుగోడు జనం మందు దూరంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఇక్కడ నీళ్లు రావాలి, రోడ్లు రావాలి. ఇప్పుడు ఇప్పుడు ఆయన డెవలప్మెంట్ మీద ఎంత ఫోకస్ చేస్తుండో ప్రజా శ్రేయస్సు గురించి కూడా అంతే శ్రే అంతే ప్రజల కోసం ఆయన ఇప్పుడు ఇప్పటి వరకు పన్నెండు క్యాంపులు పెట్టిండు కళ్ళై,
ఆహా!
పద్నాలుగు వేల మందిని టెస్ట్ చేసిర్రు.
అమ్మమ్మమ్మ,
పద్నాలుగు వేల మందిని. అంటే మునుగోడు నియోజకవర్గంలో.
పద్నాలుగు వేల మునుగోడు నియోజకవర్గంలో, మునుగోడు మండలంలోనే బస్సులు తీసుకుపోయి బస్సుల పోయి బస్సులు ఎక్కించుకోవాలి,
ఆ! ఇప్పుడు వాళ్ళందరు కంటెద్దాలు.
ఆపరేషన్ కూడా చేపిస్తుందా?
బస్సులు ఎక్కించుకురావాలి, ఇక్కడ చెక్ చేయించాలి, వాళ్ళకి బో పెడతాడు
ఆ,
ఆ!
మంచిగా చికెన్ తోటి గుడ్డుతోటి భోజనం పెట్టి వాళ్ళని ఆపరేషన్ సెలెక్ట్ అయిన వాళ్ళని మళ్ళీ ఇంకో హైదరాబాద్కు బస్సు మాట్లాడి హైదరాబాద్ పంపించి అది యాభై వేలు అవుతుంది,
ఆ,
ఆ!
ఆ,
ఆ ఆపరేషన్ యాభై వేలు అవుతుంది. ఇక్కడ కూడా ఆ గచ్చిబౌలి పోవాలి, పెద్ద హాస్పిటల్ అది.
హ్మ్. ఆ! ఆ!
ఆ హాస్పిటల్ పోయి ఆడ చూపించి ఆడ మనుషులను పెట్టిండు అక్కడ కూడా వాళ్ళందరూ చూపించి మళ్ళీ మంచిగా అయినాక మళ్ళీ మునుగోడ తోలిపోతాడు.
ఆ! ఆ!